హిందువులు వైభవంగా జరుపుకునే ఉత్సవాల్లో హనుమాన్ జయంతి ఒకటి. ఏటా చైత్రమాసం శుక్లపక్ష పౌర్ణమి రోజున దేశవ్యాప్తంగా హనుమాన్ జయంతిని ఘనంగా జరుపుకుంటారు. ఈ సంవత్సరం ఏప్రిల్ 23వ తేదీ మంగళవారం రోజున హనుమాన్ జయంతిని జరుపుకోనున్నారు. అయితే పురాణాల ప్రకారం ఆ పవనపుత్రుడు మంగళవారం నాడు జన్మించాడని పండితులు చెబుతారు. ఈసారి హనుమాన్ జయంతి మంగళవారం రావడంతో ఈ పండుగ ఎంతో శుభప్రదమైనదిగా భావిస్తున్నారు. మరి ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉండాలి అంటే భక్తులు ఆ రోజున ఏం చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం హనుమాన్ జయంతిని సంవత్సరంలో 2 సార్లు నిర్వహిస్తూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో చైత్రమాసంలో శుద్ధ పౌర్ణమి రోజున హనుమాన్ జయంతిని నిర్వహిస్తే, మరికొన్ని ప్రాంతాల్లో వైశాఖ దశమి రోజున వేడుకలను జరుపుకుంటూ ఉంటారు. అయితే హనుమాన్ జయంతి రోజున భక్తులు నియమనిష్టలతో ఉపవాసం ఉండటం వల్ల ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎప్పుడూ వెన్నంటే ఉంటాయని పండితులు చెబుతున్నారు. హనుమాన్ జయంతి రోజున ఇలా చేయండి. సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. వీలైతే నారింజ లేదా ఎరుపు అంటే కాషాయ రంగు దుస్తులు ధరించి దగ్గరలోని హనుమాన్ ఆలయానికి వెళ్ళాలి. అలాగే ఈ రోజున ఆ స్వామివారికి సువాసన కలిగిన నూనె, సింధూరాన్ని అర్పించాలి. ఆంజనేయ స్వామికి మల్లెపూల నూనె అంటే చాలా ఇష్టం. ఈ నూనెనే సమర్పించండి. ఆలయంలో హనుమాన్ చాలీసాతో పాటు బజరంగి మంత్రాలను భక్తి శ్రద్ధలతో పఠించాలి. ఇంట్లోని పూజా మందిరంలో కూడా హనుమంతుడికి పూజలు చేయవచ్చని పండితులు చెబుతున్నారు. హనుమాన్ భక్తులు ఈ రోజున ఉపవాసం ఉంటే ఎంతో మంచిది. అలాగే ఈ రోజున రాత్రి నేలపైనే నిద్రించాలి. ఇలా నేలపైనే నిద్రించడం వల్ల అశాంతులు దూరమైపోయి మానసిక ప్రశాంతత లభిస్తుందని చెబుతున్నారు. ఖచ్చితంగా బ్రహ్మచర్యాన్ని అనుసరించాలని పండితులు పేర్కొన్నారు. ఇలా చేయడం వల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఈ రోజున నిరుపేదలకు అన్నదానం, వస్త్రదానం వంటివి చేయాలని సూచిస్తున్నారు. ఈ విధంగా హనుమాన్ జయంతి రోజున పూజా కార్యక్రమాలు చేయడం వల్ల కష్టాలన్నీ కూడా తొలగిపోయి మంచి జరుగుతుందని, మంచి రోజులు వస్తాయని పండితులు తెలియజేస్తున్నారు. జీవితంలో ఆనందం, సంపద, శ్రేయస్సు, శాంతి సమకూరుతాయని కూడా పేర్కొన్నారు. కాబట్టి ఈ హనుమాన్ జయంతిని హిందువులు ప్రతి ఒక్కరూ కూడా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మీకు కావలసిన వారితో వీడియోని షేర్ చేసుకోండి.